అందరికీ నమస్కారం, welcome to ManamTV. నేను మీ పవన్ బెసోడా. మనతో పాటు జర్నలిస్ట్ తిరుపతి గారు ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే.
ఏది తెలంగాణలో ఇప్పటికే రైతు రుణమాఫీకి సంబంధించి రెండు లక్షల పైన వాళ్ళకి రుణమాఫీ లేదని చెప్పేసి అసెంబ్లీ వేదికగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రకటించడం జరిగింది. దానిపైన ఆశలు నీళ్లు చల్లుకున్నారు రైతులు. ఇక రైతు బంధు కోసం, అదే రైతు భరోసా కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒక పక్క హామీకి నిరూ నిరూపించుకుంటుందా లేదా అని ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధికి, ఇటుపక్క రైతు బంధు రేపు వస్తుంది మాపు వస్తుంది అనుకుంటూ వెయిట్ చేస్తున్నటువంటి రైతుల ఆవేదనకు మధ్య ఒక పోరాటం జరుగుతూ ఉంది. వీటన్నిటి మధ్యలో రైతు బంధుకి పూర్తిగానే ఎగనాం పెట్టబోతున్నారని కొన్ని వార్తల నేపథ్యంలో అటు రైతుల యొక్క ఆవేదన ఏ విధంగా చూడాలా, ప్రభుత్వం యొక్క హామీ నెరవేర్చుకునే చిత్తశుద్ధిని ఏ విధంగా చూడాలా, నిజంగానే రైతు బంధు ఆగిపోబోతుందా తెలంగాణలో, ఏం చెప్తారన్న?
అయితే ఫస్ట్ మనం చెప్పాల్సింది ఏంటంటే రుణమాఫీ ఇరవై ఎనిమిది లక్షల మందికి కావాలి తెలంగాణ రాష్ట్రంలో. కానీ వీళ్ళు చేసింది కేవలం ఇరవై రెండు లక్షల మందికి చేసారు. వీళ్ళు దాదాపు ఒక ఆరు లక్షల మంది నుండి ఐదు లక్షల మందికి ఇంకా రుణమాఫీ కాలే. అది కూడా రెండు లక్షల కంటే పైన ఉన్న వాళ్ళకి చెప్తలేను, రెండు లక్షల లోపున్న వాళ్ళు. ఇప్పుడు నేను రెగ్యులర్గా నా నా ఛానల్లో నేను వీడియోలు చేస్తూ ఉంటా. రైతు బంధు రుణమాఫీ గురించి చాలా గట్టిగా ఫైట్ చేస్తున్నా. ఇప్పటి నుండి కాదు, దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుండి ఆగస్టు పదిహేనవ తారీఖు నుండి కంటిన్యూ ఫైట్ చేస్తున్నా.
ఓకే.
ఆగస్టు పదిహేనవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో వాళ్ళు రుణమాఫీ మొత్తం క్లోజ్ చేస్తాం, ఏ రైతుకు ఇబ్బంది రాకుండా చూసే బాధ్యత మాదని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది అధికారంలోకి వచ్చిన తర్వాత. రేవంత్ రెడ్డి గారు కూడా అదే చెప్పిండు, మీరు ఇప్పుడు ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ కోటేస్తే మీకు రుణమాఫీ కాదు, కాంగ్రెస్ పార్టీ కోటేస్తే మీకు రుణమాఫీ టెన్షన్గా సరిపోతుంది అని చెప్పి చెప్పిండు.
ఓకే,
చాలామంది రైతులు రుణమాఫీ అవుతుంది అంటారు, రైతు భరోసా పదిహేను వేలు అంటారు, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే అద్భుతంగా ఉంటుందని చెప్పి కొంతమంది అనుకుంటారు కదా. ఇన్ఫ్లుయెన్స్ అయిన వాళ్ళు అయినారు, కొంతమంది బీఆర్ఎస్ పైన ఉన్నటువంటి వ్యతిరేకత కొద్దీ కాంగ్రెస్ పార్టీ కోటేస్తారు. రుణమాఫీ విషయానికి వస్తే కేవలం ఇరవై రెండు లక్షల మందికి అయింది, మొత్తం ఇరవై ఎనిమిది లక్షల మందికి కావాలి. రెండు లక్షల లోపు ఉన్నటువంటి ముచ్చటిది. ఎంత బడ్జెట్ కేటాయించారు? ముప్పై ఒక వేల కోట్ల రూపాయలు ఫస్ట్ వీళ్ళు చెప్పినటువంటి మాట. సీన్ కట్ చేస్తే ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు చెప్పారు. ఈ ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలలో ఎన్ని వేల కోట్లు అనుకుంటారు? పద్దెనిమిది వేల కోట్లు వాళ్ళు ఇచ్చారు.
కరెక్ట్.
పద్దెనిమిది వేల కోట్లు అంటే మిగతా ఎన్ని? దాదాపు ఒక ఆరు నుండి ఏడు ఏడు వేల కోట్ల రూపాయలు అట్నే ఉంటాయి కదా. మరి ఇవి ఎవడబ్బా సొమ్ము, ఎటు పోయినాయి పైసలు, ఎవడు తిన్నాడు, ఎవరి జేబులోకి పోయినాయి? ఇది క్వశ్చన్ మార్క్. దీంట్లో ఇంకో ముచ్చట ఏం చెప్పారు, ఈ మిగిలినటువంటి ఆరు వేల కోట్లు ఏడు వేల కోట్లు రైతు భరోసా కింద డబ్బులు ఇచ్చిర్రు అని చెప్పారు. వీళ్ళు వీళ్ళు సర్క్యులేషన్ చేసుకున్నటువంటి వార్తనే మనం అందరం నిజమే అనుకున్నారు. ఇరవై ఆరు వేల కోట్లు వీళ్ళు బడ్జెట్ కేటాయించారు, మరి దాంట్లో నిజంగానే ఐదు వేల కోట్లు ఆరు వేల కోట్లు రైతు భరోసా కింద ఏదున్నా కూడా రైతుల పైసలు రైతులకే పోతున్నాయని మనం అనుకున్నాం. హెచ్సియుకు సంబంధించిన లొల్లి మధ్యలో జరిగింది, మీరు వినే ఉంటారు.
అవును అవును
హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ గచ్చిబౌలి కంచె భూమి నాలుగు వందల ఎకరాలు, అది ఐసిఐసిఐ బ్యాంకులో రేవంత్ రెడ్డి కుదవబెట్టిండు.
ఓకే.
ఆ భూమి కుదవబెట్టి నా ఒక పదివేల కోట్ల రూపాయలు డబ్బులు తీసుకొచ్చిండు బ్యాంకులకి వెళ్ళి, అది లీజుకి ఇచ్చేసి మీరు వాడుకోండి అవసరం అనుకుంటా ఆ భూమిని అని చెప్పి. వాళ్ళు ఏమన్నారు, ఎట్లా వాడుకోవాలి, భూమి మాత్రం మా దగ్గర పెట్టినాం, అది ఎట్లా వాడుకోవాలి మేము భూమి ఏం చేయాలని చెప్పినప్పుడు సాఫ్ చేపించే కార్యక్రమం చేసిండు. నలభై యాభై జేసీబీలు పెట్టి సాఫ్ చేపించేటటువంటి ప్రయత్నం చేసిండు. సాఫ్ చేపించిండు. తర్వాత హైకోర్టు సుప్రీంకోర్టు కూడా అంశం పైన చాలా పరిగణంగా చాలా సీరియస్ తీసుకున్నారు. తర్వాత మనలాంటి మనం ఎన్విరాన్మెంట్ కాపాడుకోవాలి, బయో బయోడైవర్సిటీ కాపాడుకోవాలి అనేటటువంటి ఆలోచనతో ప్రకృతిని ప్రేమించే వాళ్ళం మనం అందరం కాబట్టి అడ్డుకున్నాం. ఏ అది కరెక్ట్ కాదు, అది ఎట్టి పరిస్థితుల్లో అడ్డుకోవాల్సిందే అని చెప్పి మనం అందరం కూడా అడ్డుకునే ప్రయత్నం చేసినాం. అయితే రేవంత్ రెడ్డి ప్లాన్ ఏం తెలుసా, ఆ పదివేల కోట్ల రూపాయలు తీసుకురావడానికి గల కారణం రైతు భరోసా.
ఓకే.
రైతు భరోసా గురించి పదివేల కోట్లు తీసుకొచ్చింది. మరి పదివేల కోట్ల రూపాయలు రైతు భరోసా కోసం తీసుకొచ్చినటువంటి మనిషి నాలుగు ఎకరాల లోపు కేవలం నాలుగు వేల కోట్ల నుండి ఐదు వేల కోట్లే ఇచ్చిండు. నువ్వు తెచ్చింది పదివేల కోట్లు కదా, ఎందుకు తెచ్చినావు? రైతుల ఖాతాలలో జమ చేయడానికి కదా. మరి ఐదు వేల కోట్లే చేసి ఐదు వేల కోట్లు ఎటు పోయినాయి? దీనిలో లాజిక్ ఏంటంటే నాలుగు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇచ్చిండు.
ఓకే.
పదివేల కోట్లు తీసుకొచ్చిండు హెచ్సియు కింద, ఐదు వేల కోట్ల రూపాయలేమో రైతు భరోసా కింద వీళ్ళకి డబ్బులు ఇచ్చిండు. అది కూడా నాలుగు ఎకరాల లోపు. దాదాపు ఈ రైతు భరోసా ఎంతమందికి? ఎనభై లక్షల మంది రైతులకు రావాలి. ఒక కోటి యాభై రెండు లక్షల ఎకరాలకు రైతు భరోసా రావాలి. దాంట్లో వీళ్ళు నాలుగైదు లక్షల ఎకరాలు క్యాన్సిల్ చేశారు. గుట్టలు పుట్టలు రాళ్ళు కంచెలు ఆ భూములకు మేము ఏమో ఒరిజినల్ పంట పండించేటటువంటి భూములకే ఇస్తామని చెప్పి ఆ మిగిలినటువంటి గుట్టలు కొండలు అని చెప్పి కొన్ని తీసేసినారు, సర్వే చేసిరట తీసేసారు. కేవలం కోటి నలభై ఎనిమిది లక్షల ఎకరాలకు రైతు భరోసా రావాలి.
ఓకే.
అఫీషియల్గా వీళ్ళు అనౌన్స్ చేసింది నలభై ఏడు లక్షల మంది రైతులకు రైతు భరోసా ఇచ్చిర్రు. అది కూడా నాలుగు ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళకి. దాదాపు నలభై ఐదు లక్షలు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, ఎనభై లక్షలలో ఇంకా ముప్పై ఐదు లక్షల మందికి రావాలి కదా. ముప్పై ఐదు లక్షల మంది దీంట్లో మనం క్లా ఒక క్లారిటీలోకి ఒక క్యాలిక్యులేషన్ చేసుకుంటే మన తెలంగాణ రాష్ట్రంలో సన్నకారు రైతులు చిన్నకారు రైతులు అని అంటాం మనం. ఇప్పుడు మన మొత్తం తెలంగాణలో ఆంధ్రాలో కూడా అంతే, సన్నకారు రైతులు చిన్నకారు రైతులు అంటే ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు వాళ్ళు. ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు మన తెలంగాణలో ఎక్కువ శాతం ఉంటారు. ఇప్పుడు మీరు చూడండి, నలభై ఐదు లక్షల మంది రైతులు నాలుగు ఎకరాల లోపలే ఉన్నారు. అంటే హండ్రెడ్ పర్సెంట్లో దాదాపు సెవెంటీ పర్సెంట్ వీళ్ళే ఉన్నట్టు కదా, ఒక సిక్స్టీ పర్సెంట్ అయినా. ఇంకా ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు ఎంతమంది ఉంటారు? మినిమం పది లక్షలు ఉంటారు. అంటే నలభై ఐదు అంటే యాభై ఐదు లక్షల మంది మొత్తం కూడా ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులే కదా. రైతులు అడిగింది కూడా ఈ పది ఎకరాలకి యాభై ఎకరాలకి వంద ఎకరాలకి ఏమని అడగలే, మినిమం ఐదు ఎకరాలకని. ఐదు ఎకరాలకి ఇచ్చినా కూడా మాకు కొంచెం బాసటగా నిలబడినట్టు అవుతుంది, ప్రభుత్వం మాకు కొంచెం భరోసా ఇచ్చినట్టు అవుతుంది, మంచిగా ఉంటుంది కదా అనేటటువంటి ఆలోచనతో రైతులు అడిగినారు. పదివేల కోట్లు తెచ్చిండు, ఐదు వేల కోట్ల రూపాయలు ఇచ్చేది ఇచ్చిండు, మిగతా అని పక్కన పెట్టిండు. సీన్ కట్ చేస్తే మొన్న ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి సారు భారీ బహిరంగ సభలో, మీటింగ్లో, ఆయన ప్రెస్ మీట్లలో కూడా మాట్లాడి, తెలంగాణ దివాలా తీసింది, తెలంగాణ రాష్ట్రానికి క్యాన్సర్ వచ్చింది, ఆ క్యాన్సర్కి మెడిసిన్ మేమే కనుక్కుంటున్నాం, తెలంగాణలో మొత్తం పైసలు ఖతం చేసిండు కేసీఆర్, మేము ఏం చేయాలో మాకు అర్థమైతలేదు, కాబట్టి ఇప్పుడు మమ్మల్ని ఎవరు నమ్ముతలేడు, అప్పు ఉడతలేదు, ప్రభుత్వ ఉద్యోగులకు నేను జీతాలు ఇవ్వడానికే సతమతం అవుతున్న ఆర్బీఐ దగ్గర నుండి నాలుగు వేల కోట్ల రూపాయలు చేయి బదలుకు పట్టుకొచ్చిన అని చెప్పి మాట్లాడుతున్నాడు. అంటే ఇప్పుడు రైతు భరోసా క్యాన్సిల్ అయినట్టు రాదన్నట్టు రైతు భరోసా మనం దాని మీద హోప్స్ వేస్టే.
అయితే ఇక్కడ ఇందా ఇందా మీరు చెప్పినట్టు ఇరవై వేల ఇరవై ఆరు వేల కోట్లు రైతు రుణమాఫీకి సంబంధించింది, పద్దెనిమిది వేల కోట్లు చేస్తే అక్కడ నుంచి ఆరు నుంచి ఏడు కోట్లు అక్కడ. ఇందా మీరు చెప్పినట్టు ఇక్కడ రైతు భరోసా కోసం ఇక్కడ ఒక పదివేల కోట్లు తెచ్చి ఐదు వేలు ప్రభుత్వ ఉద్యోగాలకు ఇచ్చి ఇక్కడ ఒక ఐదు ఐదు వేల కోట్లు నిధులు మళ్లింపు.
అవును
గత ప్రభుత్వంపై వీరు చేసినటువంటి కామెంట్ ఏదైతే ఉందో, రైతుల కోసం వెచ్చించాల్సిన డబ్బు నిధులు మళ్లించి మీ ప్రభుత్వ అవసరాల కోసం వాడుకుంటే మరి రైతుల పరిస్థితి అని చెప్పేసి గతంలో వీరు విమర్శించారు.
అవును ఇప్పుడు మీకు అవును ఇప్పుడు ఇంకో క్వశ్చన్ మార్క్ ఏం తెలుసా, ఇక్కడ కేసీఆర్ అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి వీళ్ళ చేతిలో పెట్టలే.
ఇప్పుడు వీళ్ళు అదే దోవలో పోతున్నారు. వీళ్ళు కూడా
ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మిగులు బడ్జెట్తో తెలంగాణ అప్పగించాడు. ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేసీఆర్ ఉన్న టైంలో, ఎలక్షన్ టైంలో రైతు భరోసా రైతులకు పడాలి. కానీ హరీష్ రావు చేసినటువంటి తప్పిదం వల్ల, ఆ హరీష్ రావు చేసిన తప్పిదం వల్ల క్యాన్సిల్ చేశారు.
టింగు టింగు అంటే ఒక కామెంట్. ఓకే,
ఎవరు? ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏ ఇప్పుడు ప్రచారానికి వాడుకుంటారు మీరు, అవసరం లేదు అని క్యాన్సిల్ చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో రావాల్సినటువంటి డిసెంబర్ నెలలో రావాల్సినటువంటి రైతు బంధు పైసలు కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఫిబ్రవరి నెలలో వీళ్ళు ఇచ్చారు. అప్పుడు రావాల్సిన పైసలే ఇచ్చారు. ఇప్పుడు వీళ్ళు ఏమనుకుంటారు, మేము ఫిబ్రవరి నెలలో రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చినటువంటి రైతు భరోసా మేమే ఇచ్చినాం అంటారు. అది రావాల్సింది బీఆర్ఎస్ గవర్నమెంట్లో కదా.
ఇదే మాట మంత్రి సీతకు కూడా అసెంబ్లీలో మీరు పెట్టినటువంటి బకాయినే మేము చెల్లించను అని చెప్పి వాళ్ళే చెప్తున్నారు.
అవును, మేము ఇచ్చినామంటారు.
మళ్ళీ మేము ఫస్ట్ నిధులు కాదని మేము వచ్చినట్టు చెప్పుకుంటున్నారు.
మళ్ళా మేము వచ్చినాకనే వచ్చినాయి, కేసీఆర్ వచ్చినాక రాలే.
కరెక్ట్.
అది కేసీఆర్ పైసలే కదా, మిగులు బడ్జెట్తోనే రాష్ట్రాన్ని అప్పగించిండు.
అవును అవును
ఫస్ట్ ఏడు వేల కోట్ల రూపాయలు ఖతం చేశారు. ఆ పైసలు ఎటు పోయినాయో తెలియదు. నాకు తెలిసి వీళ్ళు అసలు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు పద్దెనిమిది కోట్లు ఇదే ఇదే కాదు అసలు వాళ్ళ క్లారిటీతో ఉన్నారు. ఇరవై ఆరు కోట్లు అని చెప్దాం, ఇరవై ఆరు వేల కోట్లు అని చెప్దాం, తర్వాత అడపాదడపా ఇద్దాము, తర్వాత అంతా మూసేద్దాం అనేటటువంటి ఆలోచనలు ఉన్నారో ఏమో. ఇప్పటిదాకా ఒక్క మంత్రి, ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీ ఎవరైనా రుణమాఫీ గురించి మాట్లాడుతుర్రా? ఒక్కళ్ళైనా?
లేదు.
అయితే కాంగ్రెస్ కథ ఎట్లుంటుందంటే, ఇప్పటి నుండి కాదు, మన తాతల కాంచెలి కాంగ్రెస్ కథ ఇట్నే ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ ఒకటి స్టార్ట్ చేస్తారు, రుణమాఫీ స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసి ఎంతమందికి, ఇరవై ఎనిమిది లక్షల మందికి రావాల్సిన రుణమాఫీ ఇరవై రెండు లక్షల మందికి ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళని అడుగుపోయి, ఆ అన్న పొంగులేటి శ్రీనివాస్ రెడ్డినో మంత్రులను పోయి, అన్న రుణమాఫీ అందరికీ అయిపోయిందన్న, కండ్లు కాయలు కాసినాయి నీకు, కండ్లకు పచ్చకామర్లు వచ్చినాయి, కనబడతలేదా నీకు, రుణమాఫీ మొత్తం కంప్లీట్ అయిపోయింది, రైతులందరూ కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని దర్జాగా ఉన్నారు అంటారు వాళ్ళు. అంటే వాళ్ళు ఏంటంటే స్టార్ట్ చేస్తారు, అయిపోయింది ఇక, స్టార్ట్ చేసినామంటే అయిపోయింది అన్నట్టే, ఇక వేరే ఆప్షన్ లేదు అన్నట్టుగా ఉంటారు అన్నట్టు. ఇప్పుడు మనం అడిగినా కూడా అదే చెప్తారు. కాబట్టి రుణమాఫీ కూడా క్లోజ్, రుణమాఫీ మీద ఆశలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం దగ్గర ఫస్ట్ పైసలు లేవు. మీరు ఇంకోటి ఏంటంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి పర్యటనకు పోయిండు కదా జపాన్, జపాన్ పర్యటన పోవడానికి కారణం కూడా పైసలు లేవు. యాభై వేల కోట్ల రూపాయలు అప్పు కావాలి, అప్పు పుడతలేదని జపాన్ పోయిండు. జపాన్లో ఆ జైకా జైకా అని చెప్పుంటారు, ఆ జైకాకు సంబంధించినటువంటి పెద్దలతో మాట్లాడుతున్నాడు. వాళ్ళు ఏం చెప్తారు, కేంద్ర ప్రభుత్వం నుండి మాకు ఆమోదం వస్తే మీకు యాభై వేల కోట్లు అప్పిస్తామా వాళ్ళు. భారతదేశంలో ఎవరు అప్పించేటట్టు లేరు మన తెలంగాణకు.
ఓకే, ఫైనల్గా ఒకటి ఒక్కదాని క్లారిటీ అండి. ఇప్పుడు ఖరీఫ్ సీజన్ రాబోతున్న నేపథ్యంలో మరి ఎకనైనా పెండింగ్ పక్కన పెడితే మరి కొత్త వాటికైనా రైతు బంధు, రైతు భరోసా వచ్చే అవకాశం ఉందా లేదా పూర్తిగా ఆవిరి చాలు?
యా అసలు రైతు భరోసాని తీసేద్దామనే ఆలోచనలో ప్రభుత్వం ఉందనేది చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు చెప్తున్న మాట. ఎందుకు తీసేస్తారట తెలుసా? నాకు వచ్చిన సమాచారం మాటలు సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి చర్చ ప్రకారం రైతు భరోసాకు మినిమం పదివేల కోట్లు కావాలి. ఇది ఎంత కాదన్న, ఆరు నెలలకు ఒక పంట, ఆరు నెలలకు ఒక పంట, ఎనభై లక్షల మంది రైతులకు ఇవ్వాలి, ఒక కోటి నలభై లక్షల ఎకరాలకు రైతు భరోసా ఇవ్వాలి. వీళ్ళకు బర్డెన్ పడుతున్నది. ఇప్పుడు వీళ్ళు నేను సింపుల్ చెప్పాలంటే ప్రభుత్వానికి సింపుల్గా అయిపోవాలి. అందుకే నేను నేను చెప్తా, కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులను ప్రభుత్వం తీసేయబోతున్నది.
అంటే అన్న ఇక్కడ ఇక్కడ మరొక
ఎందుకు తీసేస్తున్నట అంటే పైసలు లేవు వాళ్ళకి, జీతాలు ఇవ్వడానికి బర్డెన్ పడుతుంది, తీసేద్దాం.
ఓకే ఓకే
రైతు భరోసా కూడా బర్డెన్ పడుతుంది. రైతు భరోసా ప్లేస్లో దీనికి రైతు భరోసాకు పదివేల కోట్లు కేటాయించాలి. ఈ రైతు భరోసా ప్లేస్లో మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇవ్వచ్చు, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఇవ్వచ్చు, ఐదు వందల రూపాయల పంట బోనస్ ఇవ్వచ్చు. ఇవన్నీ మనం రైతులకు ఇవ్వచ్చు కదా. ఈ పదివేల కో పదివేల కోట్ల రూపాయల పైసలు వేరే వాటికి ఉపయోగించుకోవచ్చు కదా. ఒకటేసారి డంపు పైసలు కావాలి కదా రైతు భరోసాకి.
ఓకే ఓకే మీరు చెప్తున్న కోణం ఒకటి. ఇక్కడ రేవంత్ రెడ్డి అధికారం లాగానే కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా అని చెప్పి ఒక ప్రగల్భాలు పలికారు. ఈ నేపథ్యంలోనే రైతు బంధు అంటే ఇప్పుడు రైతు భరోసాగా కొనసాగుతుంది, దీన్ని ఆ కేసీఆర్ ఆనవాళ్ళు కదా, సో దీన్నే తీసేస్తే ఆ పదం తెలంగాణలో ఉచ్చరించకుండా చేస్తే ఇది ఒక కేసీఆర్ ఆనవాళ్ళని తొలగించినట్టే అవుతుంది అనేది అనుకోవచ్చు.
కేసీఆర్ అనవాలే అది. ఇప్పుడు మీరు కేసీఆర్ ఆనవాళ్ళు ఏం తొలగించలే అనుకుంటారు? ఇంకా మీరు టీఎస్ అనే పేరు తీసేసి టీజీ పెట్టిండు, తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చేసిండు, హెచ్సియుకు సంబంధించినటువంటి భూముల వ్యవహారంలో కేసీఆర్ గతంలో మాట్లాడి ఇప్పుడు పంచాయతీ పెట్టుకున్నాడు.
పెట్టారు.
ఎన్ కన్వెన్షనాలు కూల్చేయలే కేసీఆర్ అనే కోపంతో ఆయన కూల్చేసిండు. తర్వాత యూనివర్సిటీల పేర్లు కూడా మారుస్తున్నాడు, ఆ రోడ్ల పేర్లు దాని పేరు దీని పేరు కూడా మార్చేసిండు. ప్రజా ప్రగతి భవన్ తీసేసి ప్రజాభవన్ పెట్టిండు, సెక్రటేరియట్ పెట్టేసి తీసేసి అంబేద్కర్ అని చెప్పి సెక్రటరీ సచివాలయం అని పెట్టిండు.
కరెక్ట్ కరెక్ట్ అదే ఈ కోణం కూడా ఉండొచ్చా, ఈ కోణం కూడా ఉండుండొచ్చా రైతు బంధుని తీసేయటంలో?
ఏం మార్చలే అంటే అట్లా కాదు, అట్లా ఆ కోణాలు ఏం లేవు. రైతు భరోసా యథావిధిగా అందరికి రావాల్సిందే. రైతులందరూ కూడా ఇప్పుడు రైతులు అడుగుతారా గురు, ఇప్పుడు ఎవ్వరు అడగరు కదా, రైతులు మాకు పదిహేను వేలు ఇరవై వేలు ఇరవై వాళ్ళు అడగరు కదా. మీ నోట్లకెళ్ళి మీరు చెప్పిన మాటే పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి జనాలను మభ్యపరిచి వాళ్ళ ఓట్లు వేయించుకునేటటువంటి కార్యక్రమం చేసుకున్నారు.
రైట్.
ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత జనాలను తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. రెండు అంశాలు, ఒకటి రైతు భరోసా ఉంటే వీళ్ళకి బర్డెన్ పడుతున్నది, బర్డెన్ పడుతుంది, ఏం చేయాలో అర్థమైతలేదు. ఈ రైతు భరోసా పైసలని కాస్త వేరే వేరే వాటికి కూడా కేటాయించవచ్చు కదా. ఒకటేసారి డంపు పదివేల కోట్లు కావాలి కదా. పదివేల కోట్లు అంటే ఆషమాష విషయం కాదు కదా.
అవునవును,
కాబట్టి వీళ్ళకు ఈ పదివేల కోట్లు ఎట్లా చేద్దాం? ఇప్పుడు అసలు చెప్పాలంటే ఇప్పుడు రాష్ట్రం నడిచే పరిస్థితి లేదు, పైసలు లేవు, పైసలు లేవు, అంత ఖాళీ సంచికాడ కొట్లాట, లంకె బిందెలే ఉన్నాయి, వీళ్ళ తాను ఏం లేవు, ఖాళీ బిందెలు ఉత్త బొగన్లు తప్ప ఏం లేవు, వీళ్ళ కుండ కుండల నీళ్లు కూడా లేవు, అంత చూస్తా ఉన్నారు. కాబట్టి రైతు భరోసాను తీసేద్దామనే ఆలోచనలో ఉన్నారు. నేనైతే ఒకటే చెప్తున్నా, రైతు భరోసాని తీసేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం కుప్ప కూలిపోతుంది, వేరే ఆప్షన్ లేదు ఇక. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ శాతం రైతులే ఉంటారు. వీళ్ళకి ఇంకో ఇంకో విషయం చెప్పాలంటే తెలంగాణలో వచ్చినటువంటి సీట్లన్నీ కూడా రూరల్ ప్రాంతాలకు సంబంధించిన సీట్లు. హైదరాబాద్లో మొత్తం బీఆర్ఎస్ గెలిచింది, అర్బన్ మన రూరల్లో మొత్తం కాంగ్రెస్ గెలిచింది.
బీఆర్ఎస్ గెలిచింది. కరెక్ట్.
కాబట్టి ఒకవేళ రూరల్లో ఉన్నటువంటి రైతులను వీళ్ళు ఇబ్బంది పెట్టారనుకో, వీళ్ళ చాప్టర్ క్లోజ్ అయినట్టే కదా. సరే, వీళ్ళ కొరివిని వీళ్ళే కొని తెచ్చుకుంటున్నారు, వీళ్ళ గుంతలో వీళ్ళే పడాలనేటటువంటి ఆలోచన ఉన్నారో ఏందో నాకు తెలియదు. కానీ నేనైతే ప్రభుత్వానికి సజెషన్ ఏంటంటే రైతు భరోసాని తీసేయకండి. వీలుంటే అవసరం అనుకుంటే డబ్బులు ఎట్లనో అట్లా అడ్జస్ట్ చేసే ప్రయత్నం చేయండి, లేకపోతే వేరే వాటిని ఆపి వీళ్ళ గ్యాస్ ఎమ్మెల్యేల జీతాలు ఆపితే ఏంది, ఎమ్మెల్యేల జీతాలు ఆపి రైతు భరోసా ఇవ్వచ్చు కదా, పెద్ద ఇబ్బంది ఉందా? ఆ పని చేయరట, రైతు భరోసానే తీసేద్దాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. బాడీ పడుతుంది కదా, డబ్బులు లేవు.
Thank you అన్న, thank you.
Thank you so much.